ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రష్యాలో అంతు చిక్కని virus జనాలను భయపెడుతోంది. అక్కడ ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నట్టు ఇంటర్నెట్లో కథనాలు వస్తున్నాయి. virus బారిన పడిన వారు దగ్గితే రక్తం పడుతుందనే నివేదికలు ప్రపంచ దేశాల్లో ఆందోళనలు రేకెత్తిస్తున్నాయి. రష్యాలో మిస్టరీ virus విజృంభిస్తోందని గత నెల ఇరవై తొమ్మిదిన పలు నివేదికలు వచ్చాయి. పలు నగరాల్లో ప్రజలు కొన్ని వారాలుగా జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని, ఈ virus వేగంగా వ్యాప్తి చెందుతోందని ఆ నివేదికలు పేర్కొంటున్నాయి. కోవిడ్ టెస్టులు చేసినప్పుడు నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త virus అయి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు నిపుణులు. ఎన్ని మందులు వాడినప్పటికీ తగ్గుదల కనిపించట్లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అనేక ఇతర కేసుల గురించి ఆరా తీస్తున్నారు వైద్యులు. మరికొందరు నెటిజన్లు తాము తీవ్రమైన రక్తంతో కూడిన దగ్గుతో బాధపడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. అయితే ఈ నివేదికలు రష్యన్ అధికారులు ఖండిస్తున్నారు. పరీక్షలో ఎలాంటి నూతన వ్యాధి కారకాలు బయటపడలేదని, కొత్త virus వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించారు. రకరకాల వదంతులు, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆందోళన చెందుతున్నప్పటికీ అందులో నిజం లేదన్నారు. ఒకవేళ కోవిడ్ తరహా virus వస్తే దాన్ని ఎదుర్కోవడానికి తగిన సదుపాయాలు ఉన్నాయన్నారు డాక్టర్ యుక్తా శుభనది. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. రష్యాలో అంతు చిక్కని virus జనాలను భయపెడుతోంది. అక్కడ ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నట్టు ఇంటర్నెట్లో కీలక కథనాలు వస్తున్నాయి. virus బారిన పడిన వారు దగ్గితే రక్తం పడుతుందనే నివేదికలు ప్రపంచ దేశాల్లో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. రష్యాలో మిస్టరీ virus విజృంభిస్తోందని గత నెల ఇరవై తొమ్మిదిన పలు నివేదికలు వచ్చాయి. పలు నగరాల్లో ప్రజలు కొన్ని వారాలుగా జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని, ఈ virus వేగంగా వ్యాప్తి చెందుతోందని ఆ నివేదికలు పేర్కొంటున్నాయి. కోవిడ్ టెస్టులు చేసినప్పుడు నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త virus అయి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు నిపుణులు.
అయితే ఎన్ని మందులు వాడినప్పటికీ తగ్గుదల కనిపించలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అనేక ఇతర కేసుల గురించి ఆరా తీస్తున్నారు వైద్యులు. మరికొందరు నెటిజన్లు తాము తీవ్రమైన రక్తంతో కూడిన దగ్గుతో బాధపడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. అయితే ఈ నివేదికలు రష్యన్ అధికారులు ఖండిస్తున్నారు. పరీక్షలో ఎలాంటి నూతన వ్యాధి కారకాలు బయటపడలేదని, కొత్త virus వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించారు. రకరకాల వదంతులు, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆందోళన చెందుతున్నప్పటికీ అందులో నిజం లేదన్నారు. ఒకవేళ కోవిడ్ తరహా virus వస్తే దాన్ని ఎదుర్కోవడానికి తగిన సదుపాయాలున్నాయన్నారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రష్యాలో అంతు చిక్కని virus జనాలను భయపెడుతుంది. అక్కడ ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నట్టు ఇంటర్నెట్లో కథనాలు వస్తున్నాయి. virus బారిన పడిన వారు దగ్గితే రక్తం పడుతుందనే నివేదికలు ప్రపంచ దేశాల్లో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. రష్యాలో మిస్టరీ virus విజృంభిస్తోందని గత నెల ఇరవై తొమ్మిదిన పలు నివేదికలు వచ్చాయి. పలు నగరాల్లో ప్రజలు కొన్ని వారాలుగా జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని, ఈ virus వేగంగా వ్యాప్తి చెందుతోందని ఆ నివేదికలు పేర్కొంటున్నాయి. కోవిడ్ టెస్టులు చేసినప్పుడు నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త virus అయి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు నిపుణులు. అయితే ఎన్ని మందులు వాడినప్పటికీ తగ్గుదల కనిపించట్లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అనేక ఇతర కేసుల గురించి ఆరా తీస్తున్నారు వైద్యులు. మరికొందరు నెటిజన్లు తాము తీవ్రమైన రక్తంతో కూడిన దగ్గుతో బాధపడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. అయితే ఈ నివేదికలు రష్యన్ అధికారులు ఖండిస్తున్నారు. పరీక్షలు ఎలాంటి నూతన వ్యాధి కారకాలు బయటపడలేదని, కొత్త virus వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించారు. రకరకాల వదంతులు, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆందోళన చెందుతున్నప్పటికీ అందులో నిజం లేదన్నారు. ఒకవేళ కోవిడ్ తరహా virus వస్తే దాన్ని ఎదుర్కోవడానికి తగిన సదుపాయాలున్నాయన్నారు.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రష్యాలో అంతు చిక్కని virus జనాలను భయపెడుతోంది. అక్కడ ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నట్టు ఇంటర్నెట్లో కథనాలు వస్తున్నాయి. virus బారిన పడిన వారు దగ్గితే రక్తం పడుతుందన్న నివేదికలు ప్రపంచ దేశాల్లో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. రష్యాలో మిస్టరీ virus విజృంభిస్తుందని గత నెల ఇరవై తొమ్మిదిన పలు నివేదికలు వచ్చాయి. పలు నగరాల్లో కూడా ప్రజలు కొన్ని వారాలుగా జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని, ఈ virus వేగంగా వ్యాప్తి చెందుతోందని ఆ నివేదికలు పేర్కొంటున్నాయి. కోవిడ్ టెస్టులు చేసినప్పుడు నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త virus అయి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు కొంతమంది నిపుణులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ స్వామి, మనం చూసుకోవచ్చు కరోనా గుర్తులు చెరిగిపోకముందే రష్యాలో కొత్త virus కలవర పెడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఓవైపు russia, మరోవైపు ఉక్రెయిన్ యుద్ధం సంవత్సరాల తరబడి కొనసాగుతున్న నేపథ్యంలో రష్యాలో ఇప్పుడు సరికొత్త virus జనాలని ఒకవైపు భయపెడుతుంది. అంతుచిక్కని virus జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు శ్వాసకోశ సంబంధించిన వ్యాధులతో వారంతా కూడా బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఒకవైపు దీనికి సంబంధించి అంతర్జాతీయ మీడియాలో కూడా కథనాలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ప్రజలు దగ్గితే ఒకవైపు రక్తం పడుతుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ప్రధానంగా జ్వరంతో దీర్ఘకాలికంగా చాలా మంది ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ మిస్టరీ virus తోటి అసలు ఏం జరుగుతుంది అనేది కూడా అందుపట్టకుండా ఉంది. ఇది ఎలా స్ప్రెడ్ అవుతుంది అనేది కూడా చాలా మంది కూడా ఆందోళన చెందుతున్నారు. రష్యాలోని పలు నగరాల్లో జనమంతా కూడా దీని బారిన పడి ఒళ్ళు నొప్పులు, జ్వరంతో తీవ్రమైన దగ్గుతోని బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. గతంలోనే మన కోవిడ్ రెండు రకాల వేరియంట్స్ చూసాం. చైనా నుంచి వచ్చినటువంటి కోవిడ్ ప్రపంచవ్యాప్తంగా జనాన్ని గడగడలాడించింది, లక్షలాది మందిని పొట్టబెట్టుకుంది. ఒకవైపు అంతర్జాతీయంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన రేకెత్తించింది. ఇప్పుడు కోవిడ్ ఒక భయాన్ని జనం మర్చిపోక ముందు వివిధ దేశాలు ఇలాంటి అందుబాటులో వైరస్లు ఇబ్బంది పడుతున్నాయి. ఒకవైపు ఆఫ్రికా లాంటి ఖండాలలో అయితే వివిధ రకాల జ్వరాలతో, ఎల్లో ఫీవర్ లాంటి జ్వరాలతో జనం ఇబ్బంది పడుతుంటారు. అనేక రకాల వైరస్లు అక్కడ వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఒకవైపు అయితే ఇప్పుడు రష్యాలో వైపు ఇలాంటి అంతుచిక్కని మిస్టరీ virus తో జనం అయితే ఇబ్బంది పడుతున్నారు. దీంతో ఆ టెస్ట్ చేసుకున్నప్పుడు కూడా కోవిడ్ కూడా నెగిటివ్ గా వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ టెస్ట్ ఏ టెస్ట్లకు ఇది ఎలాంటి రోగం అనేది కూడా నిర్ధారించలేకపోతున్నారు అని కూడా చర్చ జరుగుతుంది. ఇప్పటికీ ఎన్ని మందులు వాడినప్పటికీ కూడా దీన్ని అందుబాటులో లేకుండా దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం అనేది కూడా అక్కడ నుంచి వస్తున్నటువంటి అంతర్జాతీయ మీడియాలో వస్తున్నటువంటి నివేదికలు చెప్తున్నాయి. అనేక మంది వైద్యులు దీని గురించి ఆలోచిస్తున్నారు. జనం బాధ దగ్గుతో బాధపడుతూ గట్టిగా దగ్గినప్పుడు గొంతులోంచి రక్తం పడుతుంది అని చెప్పేసి కూడా దీనికి సంబంధించి బయటకు తెలుస్తుంది. చాలా మంది తమ బాధను సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా వస్తుంది. మరోవైపు దీనికి సంబంధించి రష్యన్ సంబంధించిన అధికార వర్గాలు అయితే ఖండిస్తున్నాయి. ఎలాంటి నూతన వ్యాధి రకంగా దీన్ని గుర్తిస్తున్నారు, ఎలాంటి virus విజృంభిస్తున్నారు కూడా వాళ్ళంతా కూడా అందుబాటులేని virus తో బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి russia వ్యాప్తంగా ఇది కొంత కొత్త ఆందోళన దారితీస్తుంది. ఇది ఎలాంటి virus అనేది కనుక్కోలేకపోతున్నారు.
ఇన్ఫెక్షన్ అని స్పష్టం చేస్తున్నారు. అలాగే కొందరు తాము జ్వరం దగ్గుతో బాధపడుతున్నారని చెప్తున్నారు. అయితే వాళ్ళకి ఎప్పటి నుంచి దగ్గు జ్వరం అనేది ఎన్ని రోజుల నుంచి వస్తుంది?
అంటే ప్రధానంగా ఇది సోకిన తర్వాత కొన్ని వారాల పాటు జనం ఒళ్ళు నొప్పులు, జ్వరం, దగ్గుతోనే బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత గట్టిగా తగ్గితే దాంతో పాటు బ్లడ్ పడుతున్నట్టు కూడా గుర్తించారు. దీంతో ఎన్ని పరీక్షలు చేసుకున్నా కూడా అప్పటికి కూడా దీనికి సంబంధించి స్పష్టమైన కారణం ఏంటనేది కూడా ఒకవైపు వైద్యులు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు కనుక్కోలేకపోతున్నట్టుగా కూడా చర్చ జరుగుతుంది. మరోవైపు రష్యన్ అధికార వర్గాలు మాత్రం దీన్ని స్ప్రెడ్ అవుతున్నటువంటి virus గురించి చెప్తున్న కథనాలను ఖండిస్తున్నాయి. ఇది కేవలం కొన్ని నగరాల్లో మాత్రమే ఇలా జరుగుతుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ప్రధానంగా రష్యాకు సంబంధించి వైపు ఇప్పుడు ఆ ఉక్రెయిన్ లో యుద్ధం కారణంగా ప్రతిరోజు కూడా ఉద్రిక్తంగా ఉండేటువంటి రష్యాలో అనేక నగరాల్లో కూడా ఇలాంటి కొత్త virus భయాన్ని జనాన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఎలాంటి ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా యుద్ధాల సమయంలో ఒకవైపు బయోవార్ లాంటి జరిగితే ఇలాంటి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ దానికి సంబంధించి ఇక్కడ కూడా ఎలాంటి క్యాన్సర్ లేనప్పటికీ కూడా ఈ virus ఏంటిదనేది కూడా అధికార ఒకవైపు వైద్యులు కావచ్చు, ఇటు ఆ శాస్త్రవేత్తలు గుర్తించలేకపోతున్నారు. కొంతమంది ఇది సోకిన వారు వారాల తరబడి జ్వరంతో, దగ్గుతోటి, ఒళ్ళు నొప్పులతోని బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది అనేక రకాలుగా ఈ మిస్టరీ virus ఏందనేది కూడా కనుక్కోలేకపోతున్నారు. దీనికి సంబంధించి ఆ russia స్థానిక మీడియాలో కావచ్చు, అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. కానీ రష్యా రష్యాలోని అధికార వర్గాలు మాత్రం దీన్ని ఖండిస్తూ వస్తున్నాయి. గత నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి కూడా పలు నివేదికలు దీనికి సంబంధించిన విషయంలో పెద్ద ఎత్తున కూడా విస్తృత వ్యాప్తంగా దీనికి సంబంధించి ప్రచారం జరుగుతుంది. ఒకవైపు కోవిడ్ లాంటి టెస్టులు చేసినప్పుడు కూడా ఆ కోవిడ్ కూడా కాదని చెప్పి కోవిడ్ టెస్ట్ కూడా నెగిటివ్ గా వస్తున్నట్టు కూడా గుర్తించారు. అయినప్పటికీ కూడా అనేక నగరాల్లో ఇది స్ప్రెడ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది.
స్వామి, మనం చూసుకుంటే ఎన్ని మందులు వాడినప్పటికీ తగ్గుదల కనిపించలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి వీళ్ళు అంటే ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అక్కడ? వాళ్ళ ఎన్ని వాళ్ళు ప్రస్తుత ప్రజెంట్ ఎక్కడున్నారు?
అంటే ఒకవైపు చాలా మంది కూడా వారి వారి సొంతగానే ట్రీట్మెంట్ తీసుకుంటారు. దీనికి సంబంధించి స్పష్టమైన కారణాలు తెలియకపోవడంతో కూడా ఇటు వైద్యులు కావచ్చు, ఇటు వారికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలో అర్థం కావట్లేదు. కేవలం జ్వరంతో ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్న వారు ఆ తర్వాత దగ్గు వస్తే మాత్రం దగ్గుతో పాటు బ్లడ్ పడుతున్నట్టుగా కూడా గుర్తించారు. బ్లడ్ పడడంతో వాళ్ళంతా కూడా పానిక్ అవుతున్నారు. ఈ పానిక్ తోటే వాళ్ళంతా కూడా ఆసుపత్రులు సందర్శించి వాళ్ళు టెస్టులు చేసుకున్నప్పుడు కూడా టెస్టుల్లో స్పష్టమైన కారణాలు తెలియక ఇబ్బంది పడుతున్నారు. దీంతో వారికి ఫీవర్ కి మరోవైపు కాఫ్ మాత్రమే ట్రీట్మెంట్ చేసి వైద్యులు వదిలేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి అనేక నగరాల్లో ఇది స్ప్రెడ్ అవుతుండడంతో కూడా ఒకవైపు స్థానిక ప్రజలు కొంత పానిక్ అవుతున్నారు. ఈ virus ఏంటిదా ఏంటి అనేది కూడా కనుక్కోవడం కోసం శాస్త్రవేత్తలు కావచ్చు, వైద్య సిబ్బంది దానికి సంబంధించి పరిశోధించే పనిలో ఉన్నారు. ఒకవైపు కోవిడ్ లాంటి భయాందోళన ప్రపంచవ్యాప్తంగా రేకెత్తించిన నేపథ్యంలో ఇది ఎలాంటి కొత్త virus ఏంటనేది కూడా ఈ మిస్టరీ virus పైన కూడా చాలా మంది ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఒకప్పుడు మనం కరోనా వస్తే మాస్క్ ధరించడం అట్లా చేశాం కదా, సో ప్రస్తుతం వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
అంటే దీనికి సంబంధించి మనకి ఇంకా వివరాలు తెలియాల్సింది. గత నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచే russia వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఇష్యూకి సంబంధించి బయటికి నివేదికలు వచ్చాయి, మీడియాలో స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. దీంతో అసలు ఈ మిస్టరీ virus ఏంటనేది కనుక్కునే ప్రశ్న ఉన్నారు. చాలా మంది జనమంతా కూడా దీనికి సంబంధించి దీని బారిన పడ్డ వారు చాలా రెండు వారాల పాటు దీనికి సంబంధించి జ్వరంతో ఒళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. వారు ఆ స్థానికంగా వైద్యం చేసుకున్నప్పుడు కూడా దానికి స్పష్టమైనటువంటి ఆ ఎలాంటి కాజ్ ఆఫ్ దీనికి సంబంధించి తెలియరావట్లేదు. దీనికి సంబంధించి ఆ మిస్టరీ virus ఏంటనేది కనుక్కునే పనిలో ఉన్నారు. మొత్తానికైతే ఆ కరోనా లాంటి టెస్టులు చేస్తే అందులో నెగిటివ్ వస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో virus ఇది కొత్త virus స్ప్రెడ్ అవుతున్నట్టుగా కూడా అందరూ అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఎన్ని రకాల మందులు వాడినప్పుడు కూడా దానిలో ఎలాంటి తగ్గుదల కనిపించకపోవడంతో కూడా వారు బాధితులను పడ్డ వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. అనేక చోట్ల ఇలాంటి కేసుల పైన గురించి కూడా వైద్య వర్గాలు ప్రపంచవ్యాప్తంగా ఆరా తీస్తున్నాయి. దీంతో సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం పైన రష్యన్ అధికార వర్గాలు ఖండిస్తున్నాయి. ఇది ఎలాంటి virus, దీనికి సంబంధించి మిస్టరీ virus కారణం ఏంటనేది కూడా కాజు కూడా కనుక్కునే పనిలో అధికార వర్గాలు, శాస్త్రవేత్తలు ఉన్నారు.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. రష్యాలో అంతు చిక్కని virus జనాలను భయపెడుతోంది. అక్కడ ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నట్లు ఇంటర్నెట్లో కథనాలు వస్తున్నాయి. ఇక virus బారిన పడిన వారు దగ్గితే రక్తం పడుతోందనే నివేదికలు ప్రపంచ దేశాల్లో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. రష్యాలో మిస్టరీ virus విజృంభిస్తోందని గత నెల ఇరవై తొమ్మిదిన పలు నివేదికలు కూడా వచ్చాయి. పలు నగరాల్లో ప్రజలు కొన్ని వారాలుగా జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని, ఈ virus భాగంగా వ్యాప్తి చెందుతోందని ఆ నివేదికలు పేర్కొంటున్నాయి. అయితే మొత్తానికి కోవిడ్ టెస్టులు చేసినప్పుడు ఇది నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త virus అయి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు నిపుణులు. ఎన్ని మందులు వాడినప్పటికీ తగ్గుదల కనిపించలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అనేక ఇతర కేసుల గురించి ఆరా తీస్తున్నారు వైద్యులు. మరికొందరైతే నెటిజన్లు తాము తీవ్రమైన రక్తంతో కూడిన దగ్గుతో బాధపడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. అయితే ఈ నివేదికలు రష్యన్ అధికారులు ఖండిస్తున్నారు. పరీక్షలో ఎలాంటి నూతన వ్యాధి కారకాలు బయటపడలేదని, కొత్త virus వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించారు. ఇక రకరకాల వదంతులు, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆందోళన చెందుతున్నప్పటికీ అందులో నిజం లేదన్నారు. ఒకవేళ కోవిడ్ తరహా virus వస్తే దాన్ని ఎదుర్కోవడానికి తగిన సదుపాయాలు ఉన్నాయన్నారు.
శ్వాసకోశ వ్యాధులతో దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నట్లు ఇంటర్నెట్లో కథనాలు వస్తున్నాయి. రైట్, ఇక దీనికి సంబంధించి మనకి మరింత సమాచారం అందించడానికి డాక్టర్ యుక్త శుభవినతి ఎంఎస్ russia నుండి ఫోన్ లైన్లో ఉన్నారు మనకి. ఎస్, నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనం చూసుకోవచ్చు కరోనా గుర్తులు చెరిగిపోకముందే రష్యాలో కొత్త virus కలవర పెడుతున్నట్టు తెలుస్తోంది. దీన్ని మనం ఏ విధంగా భావించవచ్చు?
ఆ, ప్రస్తుతానికి అయితే సేమ్ సిమిలర్ సిమ్టమ్స్ ఉన్నాయి. కోవిడ్ ఎలా అయితే ఉందో అలాగే ఫ్లూ, ఇంకా ఎక్కువ హాస్పిటల్ ఎక్వైర్డ్ న్యూమోనియా, ఇంకా ఫీవర్, అన్ని సేమ్ సేమ్ కామన్ సిమ్టమ్స్ ఉన్నాయి. బట్ ఏంటనేది ఇంకా ట్రేస్ అవుట్ చేయలేదు. రీసెంట్లీ నేను కూడా హాస్పిటలైజ్ అయ్యాను. సో సిమిలర్ గానే ఉన్నాయి క్యారెక్టర్స్ అన్ని కోవిడ్ తోని. ఆ,
మేడం
కొంచెం సిచ్యువేషన్ అయితే కొంచెం ప్రాబ్లమేటిక్ గా.
ఎస్ మేడం, ఒకవేళ అంటే ఎలాంటి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సో ఏమి.